తదుపరి కర్కాటక రాశి వారికి వీరికి గురుబలం సంపూర్ణంగా ఉన్నందువలన అష్టమ శని ప్రభావం వలన కూడా వీరికి కొన్ని సమస్యలు కూడా గత సంవత్సరం కన్నా కూడా ఈ సంవత్సరం కూడా కొన్ని తొలగిపోతున్నాయి. ఈ అష్టమ శని ప్రభావం వలన కూడా కొంత వీరికి మనస్సు అశాంతి ఉన్నా కూడా గురు ప్రభావం వల్ల కూడా వీరికి విశేషమైన ఫలితాలు యోగ్యమైన కాలంగా మనం చెప్పుకోవచ్చును. వీరికి
అన్ని రంగాల్లో కూడా చాలా పేరు ప్రఖ్యాతులు, ప్రతి పోటీ పరీక్షలు కూడా విజయాన్ని సాధిస్తారు. ఇక వీరికి అనుకూలమైన విశేషం ఈ కర్కాటక రాశి వారు కూడా ధనయోగ కారకుడైనా కూడా గురు బలం సంపూర్ణంగా ఉన్నందువల్ల కారణంగా కూడా వీరికి ఆకస్మిక ధనయోగాలు, ఇక వీరికి ఉన్నత విద్యలో కూడా రాణింపు ఉంటుంది. వైవాహిక జీవితానికి కూడా అనుకూలంగా ఉంటుంది. తర్వాత అనుకూల దాంపత్యాలు, విశేషాలు, వీరికి వివాహం కాని వారు కూడా ఈ రాశి వారికి కూడా వివాహం అయ్యే సూచనలు ఉన్నాయి. వీరికి ఇంటా బయట సమస్యలు లేకుండా ప్రశాంతంగా ఉండటానికి శనేశ్వరుని ఆరాధన, శనేశ్వరుని తైలాభిషేకాలు, నువ్వుల దానము, తర్వాత శనేశ్వరుడికి ఇష్టమైన జమ్మి పత్రితో పూజా పురస్కారాలు, తైలాభిషేకాలు గావించారంటే ఇంకా విశేషంగా కూడా కర్కాటక రాశి వారికి సంపూర్ణమైన బలబలాలు ఉంటాయి. వీరికి దూర ప్రయాణాలు, అకాల భోజనాలు అలాంటి సమస్యలు కూడా ఉంటుంటాయి. కొంత ఆరోగ్య భంగాలు కూడా మధ్య మధ్యలో కలుగుతుంటాయి. మధ్యలో ఔషధ సేవ కూడా సేవించవలసిన విషయము. ఆరోగ్యపరంగా కూడా రాహువు నీచస్థానంలో ఉన్నందువలన కేతు ప్రభావం కూడా అనుకూలంగా లేని కారణంగా రాహుకేతుల ఫలితాల వలన కూడా వీరికి 3 మాసాల వరకు ఆరోగ్యాల్లో కూడా భంగం వాటిల్లుతుంది. ఇది కూడా వీరు ఆరోగ్యపరమైన సూర్యారాధన సలిపి ఈ సూర్యదేవుని యొక్క అనుగ్రహంతో ఆరోగ్యపరమైన సంపూర్ణ ఆరోగ్యవంతులుగా శత్రుబాధలు కూడా తొలగించుకొని మనశ్శాంతిగా సంపూర్ణంగా అనుకూలంగా ఉండవలసిందిగా కోరుతున్నాము. ఈ కర్కాటక రాశి వారు కూడా వీరికి సంఖ్యాబలంలో 6 సంఖ్య, 8 సంఖ్య, 19 సంఖ్యలు, 29 సంఖ్యలు వీరికి బాగా చక్కగా రాణిస్తాయి. ఇక వీరికి విశేషమైన వారాల్లో సోమవారము, బుధవారము, గురువారము, శనివారము ఈ వారాల్లో కూడా మంచి వారాలు, విశేషమైన వారాలు. ఇంకా వీరు ధరించవలసిన దుస్తుల్లో కూడా ఎరుపు రంగు దుస్తులు, పసుపు రంగు దుస్తులు, తర్వాత కాషాయ రంగు దుస్తులు, వీటి వలన కూడా విశేష ఫలితాలు కూడా వరిస్తుంటాయి. వీరి అదృష్టం సంఖ్య 7 సంఖ్య. ఈ సంఖ్యాబలంలో కూడా వీరికి అనుకూలత కూడా ఉంటుంది. వీరు కూడా జాతి పుష్పరాగము అనే యొక్క రత్నాన్ని ధరించారంటే చక్కటి విశేష ఫలితాలు కూడా వస్తుంటాయి. ఇది కర్కాటక రాశి వారి యొక్క ఫలిత సారాంశము.